ఈశ్వర కళామందిరం, దక్షిణ కాశీ అమ్మవారు. బిడ్డ గణపతి, గంగాదేవిని మోస్తున్న శివయ్య, కాశీ క్షేత్రం, రాతి ధ్వజస్తంభాలు, సుబ్రహ్మణ్య స్వామి, శివపార్వతులు, అమ్మవారు, ఏనుగులు తో పురాతనమైన ఆలయాలు, చండీ ముండి ద్వారపాలకులు, బయటకు వచ్చే దారి, స్వామివారి ఊరేగింపు రథం, శివయ్యకి రథం, అమ్మవారి తులసి కోట, సూర్యచంద్రులతో కలిసిన అతిపెద్ద రాతి ధ్వజస్తంభం, శివయ్య పార్వతి నంది మింద. నువ్వు లేకుండా నా స్వామి. విశ్వామిత్రుల వారు, ఓ పక్క సుబ్రహ్మణ్య స్వామి, ఇంకో పక్క వినాయకుడు, మధ్యలో శివపార్వతులు, ఆంజనేయ స్వామి. పురాతనమైన ఆలయం అనడానికి ఇదే నిదర్శనం. దానికి రీమోడల్. కానీ శిలాశాసనాలు చూడండి ఎన్నుండాయో, అన్ని శాసనాలే. సంస్కృతం. ఇది ఎక్కడెక్కడో భూముల్లో దొరికినట్టు అన్నీ తెచ్చేడ పెట్టినట్టున్నారు. మాత్రం ఉంటాడు. ఏం స్వామి, ఎవరున్నా లేకపోయినా నువ్వు మాత్రం కామను, మూషికంతో సహా. శివయ్య గాలిగోపురం.
ఇంత పెద్ద శాసనాలు ఇక్కడ పడేసారు, కనీసం తీసుకోవచ్చు ఫోటోగ్రాఫ్.
దేవి చూడక్క, కాళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పి కొంచెం పాపం. ఇదేంది నూనె ఒకసారి.